Welcome to my channel. మాఘ పురాణము మొదటి రోజు అధ్యాయము వినంద విందాము. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహేశ్వరం యనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. శౌనకాది మహర్షులు లోక కళ్యాణార్థమై ఒక మహాయజ్ఞము తలపెట్టిరి. ఆ మహాయజ్ఞము పరిసమాప్తమగుటకు ఒక పుష్కర కాలము అనగా పన్నెండు సంవత్సరములు పట్టును. ఎన్ని అడ్డంకులు వచ్చినను ఆ యజ్ఞమును పూర్తి చేయవలననడి దీక్షతో శౌనకాది మహామునులు నదీ తీరమును గౌతమీ నదీ తీర గోమతీ నదీ తీరమును ఎన్నుకొని ఒక శుభముహూర్తమున యజ్ఞమును ప్రారంభించిరి. అంత పెద్ద యజ్ఞము చూచి తరించవలనని కోరికల తరించవలనని నే ఎంతోమంది భరతఖండము నలుమూలల నుండి తపోధనులెందరో వచ్చి యజ్ఞశాల సమీపమున నివాసము ఏర్పరచుకొనెను. యజ్ఞస్థల సమీపమునందు ఎక్కడ చూచినా ఇసుక పోస్తే రాలని జనము కలరు. అచ్చటి కేతించిన మునీశ్వరులతో బ్రహ్మ తేజస్సు గల శతవృద్ధులు, వేదమాల వేదములు ఆలము ఆమూలాగ్రముగా నవగాహన చేసుకున్న వేదమూర్తులు, సకల శాస్త్రములు అధ్యయనము నడిచిన మునికుమారులు వచ్చి పాల్గొనిరి. ఆ విధముగా మునీశ్వరులందరూ తమ తమ శిష్య బృందములతోనూ పరివారములతోనూ తండోపతండాములుగా యజ్ఞస్థలానికి చేరుకునిరి. వేల కొలది ఋషిపుంగవులతో ఆ యజ్ఞస్థలము కిక్కిరిసి ఉండెను. ఆ యాగము సకల లోకములకు శుభకరమైనదనియు పుణ్యప్రదమైనదనియు పన్నెండు సంవత్సరములు ఏకదాటిగా జరుగు మహాయాగమగుట వలన పురాణ పురుషుడగు సూతమహాముని కూడా తన శిష్య బృందముతో వేంచేసి ఆ యాగాది కార్యక్రమంలో పాల్గొన్నది. దూర ప్రాంతాల నుండి వచ్చిన ఋషులు సూతులను దర్శించిన భాగ్యము కలిగినందున అమిత ఆనందము పొందిరి. సూతుల వారి ఆశీర్వాదములతో నిర్విఘ్నంగా యాగము జరుగునని అందరూ సంతోషపడిరి. సూత మహాముని సకల శాస్త్రములు ఆమూలాగ్రముగా తెలిసియున్న మహానుభావుడు. వేదం, పురాణం, ఇతిహాసాది సమస్త విషయములందు వారికి తెలియనిది లేదు. అవి అన్నీ వారికి కొట్టిన పిండి వంటివి. వారి ముఖవర్చస్సు నుండి ప్రకాశించు బ్రహ్మ తేజస్సు, ఎల్లవేళలా నవ్వులొలికించు ముఖారవిందము, మేలిమి బంగారము వలె ప్రకాశించుచున్న శరీర వర్ణము వర్ణింప నలవి కానిది. అటువంటి పుణ్యపురుషుడగు సూత మహర్షి ఆగమనమునకు స్వాగతం పలికి సాష్టాంగ దండ ప్రణామలం ప్రణామములు ఆచరించేరి. యజ్ఞము జరుగుతున్న ఆ పన్నెండు సంవత్సరములలో ఎన్నియో పురాణ గాథలు విని విని తరించవలనని కోరికతో మునిపుంగవులందరూ వేచియుండిరి. సూతుల వారు శౌనకాది మునుల కోరికలను గ్రహించినారు. ఇటువంటి పుణ్యకార్యములందు పురాణ పఠనము గావించి అశేష మునిసత్తములను తృప్తిపరచుటకు తన విద్యుక్తుధరము ఎంచి వారి కోరికను మన్నించదలిచినారు. ఒక శుభముహూర్తమున ఆశ్రమవాసులందరూ సూతుల వారికి అర్ఘపాద్యములు సంగి ఉచిత ఆసనంపై ఆసీనులను చేసి, మునిశ్రేష్ఠ, మునికుల తిలక, ఇంతకు మున్ను ఎన్నియో పురాణ గాథలు తమరు తెలియచేయగా విని ఆనందించినాము. అనేక ఇతిహాసములను ఆలకించి అందలి సారమును గ్రహించి ఉంటిమి. సమయము వచ్చినప్పుడు సకల శాస్త్రములలోని నీతి కథలు మాకు వినిపించుచునే ఉన్నారు. అయినా ఆయనను మీబోటి సిద్ధపురుషులు పద్నాలుగు లోకములు సంచారం చేసి ఉన్నందున ఎన్నో విషయములు మీరు అవగాహన చేసుకుని ఉన్నారు. కావున వినదగు విషయాలేమైనా ఉన్నేడల విరామకాలములో మాకు వినిపించవలయును అని శౌనకాది మునులు ప్రార్థించిరి. ఆ ప్రకారంగా కోరిన శౌనకాది మునులు తన వలన కొత్త సంగీతలు తెలుసుకునవలనన్న కుతూహలము కనబరుచునందున వార్ల చూచి సూతమహాముని ఇట్లా పలికెను. మునిపొంగవులారా, మీ మనోవాంఛను గ్రహించి తిని మీరు వినదగిన కథను నాకు తెలిసి ఉన్నంత వరకు విచారించి మీకు తృప్తి కలిగించెదను. ఇటువంటి మహాసమయమున పుణ్యకథలు చెప్పుట వలన నాకును వినుట వలన మీకును పరమార్థమ పరమార్థము కలుగునని అనెను. శౌనకాది మునుల కోరిక. సూతమహామునిని అడిగినదే తడువుగా వారందరులకు వారందుకు అంగీకరించగా ధన్యులమైతిమని ముని మనసుల మనం మునిమునుల ముని మనుములందరూ అమితానందమునుంది సూతుల వారి పాదములను కండ్లకద్దుకొని సూతమహామునితో, ఆర్య, పద్మపురాణమందు లీనమయ్యున్న మాఘమాసము యొక్క మహాత్యమును మరల మరల వినవలైనని కుతూహలము కలుగుచున్నది. అదియునిగాక రాబో మాసము మాఘమాసమే అయినందున ఆ మాస మహాత్యము ఆచరించవలసిన విధానము మాకు వివరించదలసిందిగా కోరిరి. ఆ విధంగా శౌనకాది మునులు ఇతర తపశ్శాలురు కోరుట వలన సూతమహర్షి మిక్కిలి సంతసించి ఇట్లు చెప్పెను. మునిపొంగవులారా, మీరందరూ కూడా అతి ముఖ్యమైన విషయాన్ని అడుగుచున్నారు. మాఘమాసం కూడా ప్రారంభం అవుతున్నది కావున ఇటువంటి సమయంలో మాఘపురాణం వినుట వలన కలిగే ఫలము అంతా ఇంతా కాదు. అదీనుగాక ఈ మహాయజ్ఞము జరుగుతున్న సమయంలో మాఘమాసం యొక్క మహాత్యము మీకు వివరించవలసిన భాగ్యము కలిగినందుకు నేను అదృష్టవంతుడినే. సావధానులై ఆలకింపుము అని వివరించెను. నేను నా తండ్రి శిష్యుడగు రోమ మహర్షి శిష్యుడను. అతడు మహా తపస్వి జ్ఞాని. నా తండ్రి వద్ద సకల శాస్త్రములు అభ్యసించెను. విశ్వంశ సంభూతుడగు వేదవ్యాస మహర్షికి ప్రియపాత్రుడను. వారి దయ వలన నాకు కలిగిన జ్ఞానంతో మీలాంటి వారు అడిగిన ప్రశ్నలకు జవాబు చెప్పగల శక్తి సామర్థ్యములు కలిగిన వాడను. నేను తెలియజేయుచున్న నీతి బోధలు సకల లోకములకు శుభములు కలుగును. మీరు అడిగినట్లే పూర్వము దిలీప మహారాజుకు తన కులగురువైన వశిష్ఠ మహాముని మాఘమాసం యొక్క కథను వివరించినాడు. ఆ విషయమునే నేను మీకు వివరింతును అని సూత మహామహర్షి మునిపుంగవులతో అనెను. ఒకటవ అధ్యాయము సమాప్తం. రేపు రెండవ అధ్యాయమును తెలుసుకుందాము.